సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. మానవుడు తన జీవిత ప్రస్థానంలో నేర్చుకోవలసినటువంటి ఆధ్యాత్మిక సత్యాలను, భారతీయ సంస్కృతి ఆధ్యాత్మికతల యొక్క ప్రాముఖ్యాన్ని, అంతరార్థాల్ని వివరిస్తూ స్వామి వివిధ రూపాలలో తమ ప్రబోధలను మానవాళికి ప్రసాదించారు. ఉపన్యాసాలు, పద్యాలు, చిన్న కథలు, రచనలు ఇలా ఎన్నో ఎన్నెన్నో. స్వామి సనాతన సారథి మాసపత్రికకు స్వయంగా తమ దివ్య హస్తాలతో ఎంతో శ్రమలకోర్చి పదిహేను వాహినులు రాశారు. ఆ వాహినుల పరంపరలో సాయిరాముడు సాక్షాత్తు శ్రీరామకథను, దానిలో నిగూఢమైన రహస్యాలను తెలియపరుస్తూ రామకథా రసవాహినిని రెండు భాగాలుగా ప్రసాదించారు. ఇప్పుడు మీకు సాయినాథుడు రచించిన రామకథా రసవాహినిని పుస్తక పఠన రూపంలో అందిస్తున్నాం. రామకథను హాయిగా వినండి. సాయిరాముడి లీలా వైభవాన్ని మనసారా ఆస్వాదించండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములనొసగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరాం. Ramakatha Rasavahini అని పలికిన దశరథుని పలుకులకు విశ్వామిత్రుడు పక్కున నవ్వి, వెర్రిరాజా, యాగ సంరక్షకులుగా వెళ్ళుచున్న మహావీరులను రక్షించువారు వేరొకరుందురా? మహర్షులకే చేతకాని మహాకార్యములను సాధించబోవు సర్వశక్తిమయులకు సహాయార్థమొకటి ఏర్పాటు చేయవలయునా? నీ వాత్సల్యమింత అమాయకుని చేసినదే కాని లేకున్నా నీకు మాత్రము తెలియకపోలేదు. మహారాజా, వీరికెట్టి ఇక్కట్టునూ లేక రాక కార్యము పూర్తి అయిన వెంటనే నేనే స్వయముగా వెంట తోడ్కొని వచ్చి నీ కప్పజెప్పుదును. చింతిల్లక నీ పరిపాలనా విధానమున కెట్టి ఇబ్బందియూ లేక చూచుకొనుము అని విశ్వామిత్రుడు లేచి నిలిచిన తక్షణమే అందరూ హస్తములు మోడ్చి నమస్కరించినారు. విశ్వామిత్రుడు ముందు, రామలక్ష్మణులు ధనుర్ధారులై వెనుక నడుచుచూ వెళ్ళుచుండా రాజభవనము సింహద్వారముల చెంతకు రామలక్ష్మణులు వచ్చినంతనే దేవదుందుభులు మోగినవి, పూలవర్షము కురిసినది. వీధి పొడవునా శంఖాలు పూరించినారు, భేరీలు మ్రోగించినారు. పురవీధుల అటు ఇటు స్త్రీ పురుషులు బాల వృద్ధులు ఆశ్చర్యనేత్రులై మహర్షి వెంట కాలినడకన కదులుచున్న పిల్లలను మగసింహము వెంట వెళ్ళుచున్న బాలసింగముల వలె కాంచినారు. విషయము తెలియక ఒకరితోనొకరు ఎక్కడకు వెళ్ళుచున్నారని గుసగుసలాడిరి. మహారాజు ఆజ్ఞ కనుక మంత్రులు పురజనులు పురసింహ ద్వారము వరకు మాత్రమే వెళ్లి అక్కడ రామలక్ష్మణులకు వీడ్కోలు నొసంగి వెనకకు తిరిగిరి. అక్కడి నుండి విశ్వామిత్రుల వారు ముందు, రాముడు వెనుక, అతని వెనుక లక్ష్మణుడు కాలిబాటలో నడిచి వెళ్ళుచు ఇరుప్రక్కల అతి సుందరమైన వృక్షములను చూచుచు ప్రకృతి సహజ సౌందర్యమును తిలకించుచు కొంత దూరము వెళ్లిన తరువాత నిర్జన ప్రదేశమును ప్రవేశించగనే విశ్వామిత్రుల వారి ఆజ్ఞానుసారము మణికట్లకు వ్రేళ్లకు ఉడుముతోలు కవచమును తొడుగుకొని భుజముల మీదనున్న ధనుస్సులు తీసి హస్తమున సిద్ధము చేసుకొని చుక్కలబోలు కాంతులతో నిర్జనారణ్యమున నిశ్శబ్ద వాతావరణమున దట్టమైన పొదల మధ్య సింగపు పిల్లల వలె చిరునవ్వులు తొలకుచూ నిర్భయులై విశ్వామిత్రుని అనుసరించుచు సరయూ నది దక్షిణ తీరము చేరిరి.
సూర్యాస్త సమయము కానున్నది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను పిలిచి మృదుమధురమైన పలుకులతో, నాయనలారా, ఆలస్యము చేయక నదిలో ఆచమింపుడు. సమస్త మంత్రములకు మూలాధారములైన బల అతిబల అను రెండు మంత్రములను ఉపదేశింతును. ఈ మంత్రములు మహాప్రభావము కలవయ్యుండును. ఇవి ఎట్టి అలసటనైనను క్షణములో తీర్చి హాయిని కలిగించును. ఎన్ని పనులు చేసినను అలసట కలిగించక, వ్యాధులను రానివ్వక, రాక్షసుల బాధలు కలుగకుండా రక్షించును. ఇంతేకాదు, దారిలో నడచుచున్న సమయములలో ఈ మంత్రములను స్మరించుచూ వెళ్ళిన ఆకలి దప్పులు లేక ఆనందోల్లాసములనొసంగి అతి బలమును కలిగించుచూ వచ్చును. రామ, బల అతిబల అను ఈ రెండు మంత్రములు సర్వమంత్రములకే కాక సమస్త శక్తులకు తేజోవంతమైనవి అని ఇంకనూ ఆ మంత్రముల మహత్తరమైన శక్తి సామర్థ్యములను విశ్వామిత్రుల వారు వర్ణించుచుండా సర్వజ్ఞుడైన రామచంద్రుడు దాని విషయము ఏమీ తెలియని వాని వలె తల ఊపుచూ ఆశ్చర్యముగా వినునట్లు నటించుచుండా లక్ష్మణుడు ఇరువురిని చూచుచూ తనలో తాను నవ్వుకొనుచుండెను. ఇచట లోకోపదేశ నిమిత్తమై రాముడు ఒక విచిత్రమైన ప్రబోధ చేసిరి. అది ఏమన, మాయ ఎట్టి వారినైనను క్షణములో తలక్రిందు చేయుననియును, దేహాభిమానమున్నంత వరకు మాయ మనుజుని వీడదనియు, ఇది తపస్సులతో, జ్ఞానముతో, పేరు ప్రతిష్టలతో, శక్తి సామర్థ్యములతో తొలగునది కాదనియును, తాను ఆత్మస్వరూపుడనని తెలిసికొని మహత్వ బుద్ధితో జగత్తును చూచుటతో ఈ మాయ మరుగుపడుననియు ఒక నీతిని నిరూపించిరి. కాకున్నా బల అతిబల అతి శక్తివంతమైన మంత్రములు తన చెంత నుండియు తాను తపో సంపన్నుడైనప్పటికీ యజ్ఞ సంరక్షణార్థమై దానికి తగిన శక్తి సామర్థ్యము కలవాడు శ్రీరాముడేయని గమనించియు, రాముడు సామాన్యుడు కాడు, లోక రక్షకుడు, అతడు చేయలేని కార్యమంటూ ఒకటి జగత్తున లేదని దశరథుని చెంత వర్ణించి పుత్రవాత్సల్యమే నిన్నింత అమాయకుని చేసినదని బోధించి ఇక్కడ మాయా బంధితుడై గుణమోహితుడై రామలక్ష్మణులను సామాన్య పిల్లల వలె భావించి వారెలకు మంత్రోపదేశము చేయుటకు పూనుకొనుటలో మాయ యొక్క ప్రభావమును నిరూపించుటయే దీని అంతరార్థమని చెప్పక చెప్పుచున్నది. అట్టి మాయను విశ్వామిత్రునియందు ఆ నిమిషమున ప్రవేశింపచేయకున్నా రామ సంకల్ప కార్యము జరుగనేరదు. మహర్షులలో ప్రవేశించిన మాయ కూడను మహత్తర కారణములను చేయించును. విశ్వామిత్ర మహర్షి ఆజ్ఞానుసారము రామలక్ష్మణులు సరయూ నదిలో ఆచమించిరి. విశ్వామిత్రుడు రాముల చెంతకు వచ్చి ఆ రెండు మంత్రములను ఉపదేశించెను. మాయామానుష రూపుడైన రాముడు విశ్వామిత్రుడు చెప్పినటులనే పలికి తల ఊపుచూ శిష్యత్వము అందుకొన్నటులా ప్రదర్శించెను. ఇంతలో చీకటి పడుటచే రామలక్ష్మణులకు దగ్గర దగ్గరగా లేత గడ్డిపై పరుండుటకు ఏర్పాటు చేసి వారెలకు దగ్గరలోనే మెత్తని గడ్డిపై విశ్వామిత్రుడు కూర్చొని అనేక రకములగు కథలు తెలుపుతూ వచ్చెను. దారిన నడిచి అలసి వచ్చినారా అన్నట్లు రామలక్ష్మణులు కొంత నిద్రలో మునిగినటుల కనిపించుటచే విశ్వామిత్రుడు కథలు చాలించి తన ముందు కార్యక్రమములను గూర్చి యోచించుచుండెను. ఇంతలో తెల్లవారజొచ్చెను. పక్షుల మేలుకొలుపులా అన్నట్లు అనేక రంగులతో చేరిన పక్షులు రామలక్ష్మణులు నిదురించు ఆ పచ్చికపై అటు ఇటు ఎగురుతూ శ్రావ్యమైన కంఠములతో శబ్దము చేయుచుండెను. అవి గంధర్వుల గానముగా నుండెను. కాని రామ లక్ష్మణులు నిద్ర నుండి మేల్కొనలేదు. గాఢనిద్రలో నుండినటులా విశ్వామిత్రుడు గమనించి రాముల చెంతకు వెళ్లి, రామా, తొలిసందె అయినది, మేల్కొమ్ము అని సంస్కృతమున పలికిన పలుకులు రామ కర్ణరంధ్రముల చేరి రాములు దిగ్గున లేచెను. వెంటనే తమ్ముడైన లక్ష్మణుని లేపి ఇరువురు విశ్వామిత్రునకు నమస్కరించి సరయూ నదిలో స్నానము చేసి ఆచమించి అర్ఘ్యమునిచ్చి గాయత్రీ జపము చేసి ప్రయాణమునకు సిద్ధమయ్యి ఋషి చెంత చేతులు కట్టి నిలిచిరి. అంత విశ్వామిత్రుడు, నాయనలారా, ఇక మన ఆశ్రమమునకు ప్రయాణము సాగించవచ్చును కదా అని పలుకగనే రాముడు తమ ఆజ్ఞకై వేచియున్నామని పలికెను. అంత విశ్వామిత్రుడు ముందు, రామలక్ష్మణులు వెనుక నడచుచుండిరి. ఇంతలో సరయూ నది గంగానదిలో సంగమించే స్థలమునకు చేరిరి. గంగానదిని ఆనందముతో తిలకించి నమస్కరించి అన్నదమ్ములిరువురు అటూ ఇటూ దృష్టిని మరల్చిరి. ఇంతలో ఆ ప్రాంతముననొక దివ్యమైన ఆశ్రమము కనిపించెను. అది అతి ప్రాచీనమైన ఆశ్రమముగా కనిపించెను. ఇంతలో లక్ష్మణుడు, స్వామి, ఈ పుణ్యాశ్రమమెవ్వరిది? ఇందు నివసించు మహనీయుల పేరేమి అని అడుగగా మహర్షి మందహాసము చేయుచు, నాయనా వినుము, పరమశివుడు పార్వతిని పెండ్లి ఆడక పూర్వము ప్రమథ గణాలతో ఇక్కడికి వచ్చెను.
దృఢ నియమములతో ఇక్కడి లోకకార్యములు పరిపాలన చేయుచుండగా మన్మథుడు ఇక్కడికి వచ్చి అతని నియమమునకు కొన్ని అంతరాయములు కలిగించగా శివుడు తన త్రినేత్రమును తెరచి చూడ మన్మథుని శరీరము భస్మ స్వరూపమున దగ్ధమాయెను. ఈ విధముగా మన్మథుని సర్వాంగములు భస్మము అయిపోయినందున అప్పటి నుండి వాడు అనంగుడు అయినాడు. అందుచేత అనగా మన్మథుడు తన అంగాలనన్నింటినీ కోల్పోవుటచే ఈ ప్రాంతమునకు అంగదేశమని పేరు వచ్చినది. ఇది శ్రీమంతమైన దేశము. ఆ ఆశ్రమ పదము శివునిదే. అతని శిష్యులు తరతరముల నుండి ఇక్కడనే తపస్సు చేయుచు దైవములో లీనమగుచున్నారు. పరమ ధార్మికులు మాత్రమే ఇందు నివసించ వీలగును, అన్యులకసాధ్యము. మీరు ఇష్టపడినా ఈ రాత్రి ఇక్కడ శయనించి రేపు తెల్లవారగనే గంగా స్నానము చేసి మన ప్రయాణము సాగించవచ్చునని విశ్వామిత్రుడు తెలుపగనే రామలక్ష్మణులు పట్టలేని ఆనందముతో మహదానందమని అంగీకరించిరి. గంగానదీ తీరమునకు వెళ్లి స్నానమాచరించిరి. ఇంతలో రామలక్ష్మణులతో విశ్వామిత్రుల వారు సమీపముననున్నారని తెలుసుకొని ఆశ్రమవాసులు పరుగిడి వచ్చి విశ్వామిత్రునకు రామలక్ష్మణులకు స్వాగతము చెప్పి ఆశ్రమమునకు కొనిపోయిరి. ఆనాటి రాత్రి పరమశివ ఆశ్రమమున కందమూల ఫలాదులు ఆరగించి ఆశ్రమవాసుల నిత్యానుష్ఠానములు తిలకించి ఆ స్థాన్వాశ్రమమున విశ్వామిత్రుల వారు తెలుపునట్టి పవిత్ర దివ్య కథలను వినుచు ఆనందముననుభవించుచు కాలమును అవలీలగా గడిపిరి. తెల్లవారగనే స్నాన సంధ్యాదులు ముగించుకొని ఆశ్రమవాసుల సెలవు తీసుకొని విశ్వామిత్రుని వెంట రామలక్ష్మణులు బయలుదేరిరి. గంగానదిని దాటవలసి వచ్చినందున స్తన్వాశ్రమవాసులు వారి కోసమై అమర్చిన నావను తీరమునకు తెచ్చి విశ్వామిత్రుల వారిని రామలక్ష్మణులను ఆవలి ఒడ్డునకు చేర్చి విశ్వామిత్రుని వద్ద సెలవు తీసుకొని వెనకకు తిరిగిరి. ఇందులకు విశ్వామిత్రుడు సంతసించి వారి భక్తి ప్రపత్తులను కొనియాడి ఆశీర్వదించి పంపెను. ఇంతలో ఒక పెద్ద ప్రళయ శబ్దము వినిపించుచుండెను. జలము పెద్ద పెద్ద నురుగు తెప్పలతో నిమిష నిమిషమునకు పొంగుతూ ఉండెను. దీనిని రాముడు చూచి, స్వామి, ఈ శబ్దమేమిటి? ఈ ప్రవాహము ఇప్పటికిప్పుడే ఇంత పొంగులతో ప్రతిధ్వనించుటేమిటి తెలుపుమని కోరగా విశ్వామిత్రుడు, రామ, అతి ప్రశాంతముగా ప్రవహించు గంగానదియందు అతి ఉరవడిగా ప్రవహించు సరయూ నది పడుట చేత ఈ ప్రళయ శబ్దము ఏర్పడినది, అంతేకాని మరేమీ కాదని ప్రశాంతముగా తెలుపుచు, రామ, పూర్వము బ్రహ్మ మనసా సంకల్పించుట చేత కైలాస పర్వతమున ఒక సరస్సు ఏర్పడెను. మనసా ఏర్పడిన సరస్సగుట చేత దానికి మానస సరోవరమని దేవతలు నామకరణము చేసిరి. ఆ సరస్సు నుండి పొంగి పొరలిన ప్రవాహమే సరయూ నది. ఆ సరయూ నదే అయోధ్యను ఆవరించి ప్రవహించి ఇక్కడికి వచ్చి గంగలో పడుచున్నది. ఇది బ్రహ్మదేవుని మానస సరోవరము నుండి ఉద్భవించుట చేత ఈ సరయూ నది పుణ్యనదిగా సార్థక్యముందినది అని నదీ విశిష్టతను వర్ణించుచు దక్షిణ తీరము చేరి ఆగకుండా దట్టమైన అరణ్యమున ప్రవేశించిరి. అది మహాభయంకరముగా నుండెను. దానిని చూచి రాముడు, స్వామి, ఈ అరణ్యమున మనుష్యులు ఏనాడునూ సంచారము చేసిన చిన్నెలు కనిపించుటలేదనెను. ఇంతలో పులులు, సింహములు, ఇంకనూ అనేక చిల్లర మృగముల అరుపులు భూమి బ్రద్దలగునట్లు గర్జించుచుండుట వినిపించెను. కొన్ని మృగములు ఒకదానితోనొకటి పోట్లాడుచు రౌద్రముతో పరుగిడు దృశ్యములు గాంచెరి. ఆ అరణ్యమంతయు ఎటు చూచినా ఏరుమద్ది, మారేడు, తుమ్మ, రేగుపొదలు మొదలైనవి క్రిక్కిరిసియుండెను. దారి లేదు. నూతన దారిని వారికి వారే కల్పించుకొనవలసి వచ్చెను. ఇంతలో లక్ష్మణుడు, స్వామి, ఈ భీకరారణ్యమెవరిది? దీని పేరేమి అని ప్రశ్నించెను. విశ్వామిత్రుడు, లక్ష్మణ, పూర్వము ధనధాన్య సమృద్ధము అయిన మలద, కరూషలు అను రెండు దేశాలు ఇక్కడ ఉండెడివి. అవి సాక్షాత్ దేవతల దేశాల వలె వర్ధిల్లినవి. అసలు దేవతలే ఆ రెండు దేశములు నిర్మించిరనవచ్చు. పూర్వము దేవేంద్రుడు వృత్రాసురుణ్ణి సంహారము చేసినప్పుడు అతనికి అశుచి అయినది. అంతేకాదు, ఆయన ఘోరమైన ఆకలితో బాధపడసాగెను. అప్పుడు అతనిని దేవతలు మహర్షులు ఇక్కడికి కొనివచ్చి గంగలో స్నానము చేయించి కడవలు కడవలు గంగాజలమును మంత్రపూతము చేసి అతని తలపై కుమ్మరించిరి. అంతటితో ఆయనకు పట్టిన బ్రహ్మహత్యా పాపము పోయినది. అశుచి ఆకలి మాయమైనవని బ్రహ్మదేవుడు సంతోషించెను. ఈ ప్రదేశమున దోషమలము పోయినది కనుక మలదమనియు, కారుషము పోయినది కనుక కరుషమనియు రెండు దేశములుగా ప్రసిద్ధికెక్కెను.
అట్టి జ్ఞాపకార్థమై దేవతలు ఈ రెండు పేర్లతో రెండూ ధనధాన్య సదుపాయాలతో వర్ధిల్లునట్లు సంకల్పించిరి. ఇంతలో ఈ దేశముల మధ్య తాటకి అను రాక్షసి విజృంభించి సర్వమును ధ్వంసము చేయదొడగెను. అది యక్షిణి, కామరూపిణి. అది పుట్టుటతోడనే వేయి ఏనుగుల బలముతో పుట్టినదని వదంతి. ఆమె తిరిగి మరీచుడను కొడుకును కన్నది. వాడు ఇంద్రుడంతటి పరాక్రమవంతుడు. తల్లి కుమరులిరువురును చేరి ప్రజలను నానా విధముల బాధపెట్టదొడగిరి. ఆ దుష్టచారిణి అయిన తాటకి గల అరణ్యమే దీనికి ఒకటిన్నర యోజనాల దూరములో ఉన్నది. ఈ పచ్చని రాజ్యములైన మలద కరూష రాజ్యములను నాశనము చేసినదే ఆ తాటకి. పంటలు పండుచున్న భూములు పండించు ప్రజలు క్షీణించిపోవుటచే మహారణ్యములుగా మారిపోయినవి. ఈ తాటకి మారీచుల భయములచే ఈ ప్రదేశము నిర్జనారణ్యముగా మారిపోయినది. అంతేకాక అది ఎవరికీ చిక్కక తప్పించుకొని పోవుచున్నది. దానిని నొక్కిపెట్టేవాడొక్కడైనను నేటి వరకు సిద్ధపడలేదు. ఇట్టి భయంకర శక్తి సామర్థ్యములు కల తాటకిని హతమార్చువాడు నీ ఒక్కడవు తప్ప అన్యులు నాకెవ్వరునూ ఊహకైనను తట్టుటలేదు. ఈ దుర్మార్గపు మాతా కుమారులే నా యాగాది సత్కర్మలను అపవిత్రము చేయుచున్నారు అని ఆ రాక్షసులను వారి పరాక్రమ శక్తిని గురించియు పలుకుచూ దారి నడచుచుండిరి. విశ్వామిత్రుడు పలికిన పలుకులు రాముని హృదయమును కదిలించెను. కలిగిన భావమును కడుపున దాచుకొనలేకపోయెను. వెంటనే రాముడు వినయ విధేయతలతో, మునిపుంగవ, యక్షులు అల్పవీర్యులని వింటిని. అందులో తాటకి ఆడది, అబల. ఆమెకంతటి బలమెట్లు వచ్చినది? ఇంతటి దేవతలే నియమించిన దేశములను ఎట్లు నిర్మూలనము చేసినది? ఇది చాలా ఆశ్చర్యముగనున్నది, నమ్ముటకు వీలు కానివిగా ఉన్నవి అని పలికెను. అంత విశ్వామిత్రుడు, రాజా, నా మాటలు పరమసత్యములు, వివరింతును వినుము. పూర్వము సుకేతుడను యక్షుడొకడుండెడివాడు. వాడు ఎంతటి పరాక్రమవంతుడో అంత సదాచార సంపన్నుడు. కాని సంతానము లేకపోవుటచే అతను ఘోరమగు తపస్సు చేసెను. అంత బ్రహ్మవాని తపస్సునకు మెచ్చి ప్రత్యక్షమయి మహాబలముతో కూడి శక్తి సామర్థ్యములలో ఇతరులు దీటురానిదైన ఒక పుత్రిక కలుగునని వరముననుగ్రహించిపోయెను. పుత్ర సంతానమునకు వరమియ్యలేదు. అంతట సుకేతుడు గృహమునకు చని కాలము గడుపుచుండా అతనికి పుత్రిక పుట్టెను.
ఆమెయే తాటకి. ఆ బిడ్డ పెరిగి పెద్దదయి అబల అయినప్పటికిని తన శక్తి సామర్థ్యములు కోల్పోక బ్రహ్మానుగ్రహముచే అనేక ఏనుగుల బలముతో కన్నుమిన్ను కానక సంచరించుచున్నది. ఆమె మహారూపవతి. అందుచేత తండ్రి సరి అయిన వాడు చిక్కిన తాటకికి వివాహము చేయవలెనని అనేక విధముల వెతకి సుందుడు అను అతనికిచ్చి వివాహము చేసెను. మూడవ సంవత్సరమున ఆమెకొక కుమారుడు కలిగెను. వాడే మారీచుడు. తల్లి కుమరులు ఇరువురు ఎవరూ ఎదురించలేనంతటి వారలుగా తయారయ్యిరి. ఇంతలో కొన్ని పాపకార్యములు చేయుచు మహర్షులకు అనేక బాధలు కలిగించుచుండుట చేత తాటకి పతి అయిన సుందుడు అగస్త్య మహర్షి శాపమునకు గురి ఆయెను. అతను మరణించగనే తన పతిని చంపెనను కోపముతో తాటకి తన కుమారుని వెంటబెట్టుకుని అగస్త్యుని మీదకు చంపుటకై వెళ్ళినది. పెద్ద పెద్ద అరుపులతో వికార ఆకారమును పూని అగస్త్యుని మింగుటకై పరుగెత్తెను. ఇంతలో వీరి క్రూరత్వమును గమనించి అగస్త్యుడు మొదట మరీచుని నీవు రాక్షసుడవగుదువుగాక అని శపించెను. అంతటితో తాటకి మరింత క్రోధముతో కన్నుల నుండి రక్తము గ్రక్కునట్లు పెద్ద పెద్ద కేకలతో అగస్త్యుని పైబడపోయెను. ఆలస్యము పనికిరాదని గమనించి అగస్త్యుడు ఆ తాటకిని కూడను తన సౌందర్యమును కోల్పోయి వికారమైన ఆకారముతో నరమాంస భక్షణము చేయుచు మహారాక్షసిగా తిరుగాడుదువుగాక అని శపించెను. ఈ శాపములకేమాత్రము గొంకక జంకక అనేక విధముల అగస్త్యుని చంప ప్రయత్నించి విఫలతగాంచి అతనినేమి చేయలేకపోయి కోపమును చల్లార్చుకొనుటకై అతను సంచరించుచున్న ఈ మలద కరూష దేశములను హతమునరించెను. ఈ రీతిగా అగస్త్యునిపై గల కోపమును తల్లి కుమారులు తీర్చుకొనుచున్నారు అని పూర్వ వృత్తాంతమును విశ్వామిత్రుల వారు రామునకు తెలుపగనే రాముడు అందుకొని, స్వామి, సరి, బ్రహ్మానుగ్రహముతో పుట్టుటచే, తపశ్శక్తినే పొందుటచే, మహర్షుల శాపముచే ఘోరమైన రాక్షసాకారము కలుగుటచే మహాబలముతో పరాక్రమములతో స్వేచ్ఛావిహారము జరుపుచుండవచ్చును. ఎంత బలశక్తులుండినను తాను అబలయే కదా, స్త్రీహత్యా పాపము ఘోరమైనది కదా. అందువలననే అగస్త్యుడు కూడను ఆమెను చంపక వికార రూపవు కమ్మని శాపమొసగెను. లేకున్నా పతిని శపించిన మహర్షి సతిని శపించలేకపోయెనా? స్త్రీహత్యకు పూనుకొనుట పురుషసింహములకు తగిన సార్థకము కానేరదని వినియుంటిని.
ఇందుకేమి చేయమందురో ఆజ్ఞయొసగుడు అని తనలోని సందేహములను విశ్వామిత్రుని ముందు పెట్టగా విశ్వామిత్రుడు కూడాను సంతసించి, రామా, స్త్రీహత్య మహాపాతకమని నాకు మాత్రము తెలియకపోలేదు. అయితే గో బ్రాహ్మణ సాధు సంరక్షణ అత్యంత ప్రధానములు. ధర్మము పై మూడింటిలో ఇమిడియున్నది. ధర్మరక్షణకై అధర్మమును నిర్మూలము చేయుటలో ఎట్టి దోషమును రాదు. ధర్మో రక్షతి రక్షితః అన్న ఆర్యోక్తిని వెరుగవా? ఇది స్వార్థమునకు సలుపు హింస కానేరదు. లోకరక్షణకై చేయుటలో ఎట్టి దోషము అంటదనియే నానుడి. అంతియేకాక సృష్టి స్థితి లయములు దైవ సంకల్పములు, అవి మానవమాత్రుల కల్పితములు కానేరవు. నీవు దైవాంశ సంభూతుడవు, నీకట్టి అధికారము కలదు. అగ్నికెట్టి మాలిన్యము అంటనటులా దైవమునకు ఎట్టి పాపము అంటదు. రక్షించుటకెంత అధికారమో, సృష్టించుటకెట్టి సంకల్పమో, శిక్షించుటకు అట్టి సంకల్ప అధికారములుండును. పాపమునకు తగిన శిక్ష ఏనాటికైనను తప్పునది కాదు. ఇంకనూ అనేక పాపములు చేసి పూర్తిగా హీనమగుట కంటే ఈనాడు నీ హస్తములతో మరణించుట ఆ తాటకి పుణ్యమే అని చెప్పవచ్చును. నీవు దానికిని దేశమునకు ఉపకారము చేసినవాడవే అగుదువుగాని అపకారము కాని పాపము కాని చేసినవాడవు కానేరవు. ఈనాడు నీవు దయతలచి వదలినచో లోకమునకు తీరని లోటు, ధర్మమునకు హాని కలుగుటయే కాక ఆ తాటకి పాపమును కూడను అధికము గావించిన వాడవగుదువు. వేయేటికి దివ్య దృష్టితో నేనెరిగి తిని నీవు రాక్షస సంహారమునకే అవతరించితివి. ఇది నీ పని. నేడు చేయునది కాని మున్ముందు చేయునవి గాని ధర్మరక్షణ, రాక్షస మర్దన ఈ రెండూ నీ జన్మకు కారణములు. ఈ సత్యమును నే తెలిసికొనియే నీ చెంతకు పరుగిడి వచ్చితిని. లేకున్నా నిన్ను ఆశ్రయించవలసిన పని నాకేమున్నది? మహా ఋషులు, సాధు పుంగవులు లోకక్షేమ నిమిత్తమై రాజులనాశ్రయించుచుందురే కాని వారి స్వార్థమునకు కాదు. సర్వసంగ పరిత్యాగులై కాయములను కందమూలాదులతో కొంతకాలము నింపి కడకు అట్టి ఆహారమును కూడను విసర్జించి కాయముల నలక్ష్యపరచి కాంతిలో లీనము కానున్న వారలు పరుల రక్షణెందులకు ఆశింతురు? ఏమి జరిగిన వారికేమి నష్టము? అయితే జ్ఞానులు తమకు తాము తరించుటే కాక తాము తెలిసికున్న సత్యమును లోకులకు తెలిపి ఆచరించి అనుసరింపజేసి లోకమున జీవులను తరింపజేయ సంకల్పింతురు.
లోకముతో మాకేమి పని అని జ్ఞానులు తమ మార్గమునే తాము చూసుకున్నా జీవులు భ్రష్టులయి ధర్మమును నశింపజేతురు. ఇట్టి పవిత్ర లక్ష్యమును వక్షమున నిడుకొనియే మహారుషులు లోకులతో సంబంధము కలిగియుండిరే కాని వారికెట్టి స్వార్థమును ఉండదు. వారు జలములోని తామరల వంటివారు. లోకులతో వారు కలిసిమెలసియున్నను లోక వాసనలను వారలతో చేర్చరు. లోకోద్ధారము మాత్రమే చూతురు, ధర్మరక్షణ మాత్రమే చేతురు, దైవమును మాత్రమే ఆశ్రయింతురు అని ఉన్న సత్యమును రామునికి విన్నవించగనే రాముడు ఏమీయూ తెలియని వానివలే, స్వామి, మహారుషుల అంతర్భావములు మహాపవిత్రమైన అర్థములతో కూడియుండుట లోకులు గమనింపరు కదా. వారు తెలిసికొను నిమిత్తమై తమరిని నేనీ ప్రశ్న వేసితినే కాని వేరు భావము కాదు.
ఇంతవరకు మీరు సాయి భగవానుడు రచించిన Ramakatha Rasa Vahini పుస్తక పఠనాన్ని విన్నారు. ఆదివారం తరువాయి భాగంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సాయిరాం.